జగిత్యాల జిల్లా రాయికల్ మండలం ఇటిక్యాల గ్రామంలో బీసీ కులాల సమ్మేళనంలో జడ్పీ చైర్పర్సన్ దావ వసంత, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు బోగ శ్రావణి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలు రాజ్యాధికారం కోసం ఐకమత్యంతో ముందుకు సాగాలన్నారు. ఇటిక్యాల మొదటిసారిగా బీసీల ఐక్యోద్యమాన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సామల్ల లావణ్య వేణు, బీసీ మండల నాయకులు వాసరి రవి, కొల శ్రీనివాస్, అన్నవే వేణు, మరిపెల్లి శ్రీనివాస్ గౌడ్, నూతన బీసీ ఐక్యత సంఘం అధ్యక్షులు రొట్టె శ్రీధర్, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్, నవీన్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్, కోశాధికారి అంజయ్య, గౌరవ సలహాదారు, కార్యవర్గ సభ్యులు, మహిళలు, వివిధ కుల సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండాలి, బీసీల యొక్క సంఘం జిల్లా లెవెల్లో చేయాలి, అది గ్రామ స్థాయి నుండి కూడా రావాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నప్పుడు మొన్న వచ్చి వీళ్ళు ఇన్వైట్ చేస్తే ఎక్కడ చేస్తున్నారంటే రాయికల్ మండలం మొత్తం అనుకున్నా. కాకపోతే ఇటిక్యాలలో ఉన్నటువంటి మొత్తం కూడా బీసీ కులాలన్నీ కూడా ఏకమై ఈ కార్యక్రమం చేసుకుంటున్నామంటే నిజంగా కూడా మీ ఇటిక్యాల్ ఈ యొక్క ప్రోగ్రామ్ని కోఆర్డినేట్ చేసినటువంటి నిర్వాహకులకు, పెద్దలకు, మీ యొక్క మన యొక్క బీసీ బిడ్డలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు మనస్ఫూర్తిగా తెలియజే తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులు మరి మంచిగా ఎవరికి వారికి ఏ విధంగా ఉచ్చరించాలో ఆ విధంగా ఉచ్చరిస్తూ మరి అమ్మ పాట పాడి మనందరినీ కూడా ఆనందపరిచిన అన్న లింబాద్రి గౌడ్ గారికి, అధ్యక్షులు రొట్టె శ్రీధర్ గారికి, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా నవీన్ గారికి, అంజయ్య గారికి, కనప.
ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేవిధంగా మహిళలు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది అని వారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా మాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నటువంటి దావ వసంత సురేష్ గారు, జెడ్పీ చైర్పర్సన్ గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గౌడ్ గారు చంద్రశేఖర్ గౌడ్ గారు లైబ్రరీ చైర్మన్ గారు, మాజీ లైబ్రరీ చైర్మన్ గారు, వారికి అందరికీ కూడా పేరు పేరున, మరియు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ఇటిక్యాల గ్రామ ప్రజలు, మా తల్లులు, వదినమ్మలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కూడా రావడం జరిగింది. మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. అమ్మ, మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా మీ బిడ్డకు అవసరం. నేను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలిగా ఇక్కడికి రాలేదు, మీ బిడ్డగా ఇక్కడికి వచ్చిన. మా మా తల్లులు, మా తండ్రులు అందరూ నన్ను చక్కగా ఆహ్వానించిండ్రు. ఆడబిడ్డగా నేను ఖచ్చితంగా వెళ్ళాలనేటటువంటి ఉద్దేశం.